వాపస్ ఇవ్వాలంటే ఆ పేర్లు రాసేసి అప్పుడు మళ్ళీ మీకు ఫోన్ చేసి పిలిపించి ఇస్తాం అన్నట్టు. ఇట్లుంటుంది. మనకు అప్లికేషన్ ఇవ్వగానే ఇయ్యరు. మనకు ఎవరున్నా మనకు అప్లికేషన్ ఇస్తే ఇచ్చేస్తారు.
అదే అది ఇయ్యలేదన్నారు అందుకని.
ఇచ్చేస్తాం అట్లా ఏమి ఉండదు. ఇది పద్ధతి, ప్రాసెస్.
ఆ.
లోన్ సొసైటీలో మానుకున్నప్పుడు వాపస్ ఇచ్చేస్తారు. నాకు లోన్
అదే మానుకున్న వాళ్ళకు వాపస్ ఇస్తలేరు అని.
ఎవరు మానుకున్నారు మనకు?
ఇది నేను ఇద్దరు ముగ్గురు క్యాండిడేట్లు తెమ్మంటే తెస్తా.
తీసుకో, అప్లికేషన్ ఇవ్వాలి మనకు. అప్లికేషన్ ఇచ్చిన తర్వాత ఇగో ఒకటి, సరే సరే చెప్తా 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 ఇప్పుడు ఇచ్చేస్తా.
అప్లికేషన్ ఇస్తారు, అప్లికేషన్ ఇవ్వకుండా మీ ఫార్మాలిటీ ఏముందో దాని ప్రకారం ఇస్తారు, దాని ప్రకారం మీరు ఇవ్వాలి కదా.
5,000 ఉంటుంది ఉంటుంది.
5,000 కట్ చేస్తుర్రు, మరి దేనికో అది మాకు తెలాలి కదా.
అయితే షేర్సే అయితే దానికో ఇప్పుడు ఏది వసూలు చేసినా కూడా కిషన్ ఏముంటుందంటే ఇప్పుడు కంపల్సరీ ఉంటుంది. దాంట్లో షేర్స్ ఎంత అనేది కూడా రసీదు ఉంటుంది, ఎర్ర రసీదు ఇస్తాం మనం, అలా ఉంటుంది. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే మీకు ఎవరైతే లోన్ బాకీ లేకుండా ఉండి కట్టేసినామో మాకు ఇప్పుడు లోన్ వద్దు అని షేర్స్ వాపస్ కావాలంటే ఒక అప్లికేషన్ ఇవ్వాలి. అధ్యక్ష గారికి నా యొక్క వాటాధనం వాపస్ ఇవ్వగలరు అని ఇచ్చేస్తే మనం ఏం చేస్తామంటే ఇయ్యగానే మనం ఇయ్యం దాన్ని. మళ్ళీ మా కార్యవర్గం ఎప్పుడైతే మీటింగ్ పెట్టుకుంటారో ఆ మీటింగ్లో ఈ అప్లికేషన్ వచ్చింది అని మనం చెప్తాం.
ఈరోజు జానకంపేట గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం లిమిటెడ్ యొక్క మహాజన సభ జనరల్ బాడీ జరిగింది. ఈ మహాజన సభలో గత 6 నెలల నుంచి జరిగినటువంటి లాభ నష్టాల ఖాతాని కానీ, వ్యాపార ఖాతాని కానీ, జమా ఖర్చుల పట్టికని కానీ కార్యదర్శి గారు చదివి వినిపించడం జరిగింది. సభ్యులందరూ కూడా ఆలోచించి తగిన సలహాలు సూచనలు ఇచ్చి దాన్ని ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. అదేవిధంగా సొసైటీలో రైతులు తీసుకున్నటువంటి స్వల్పకాలిక దీర్ఘకాలిక రుణాలను ఒక సంవత్సరం లోపు ఎవరిని కూడా ఎదురు చూడకుండా, ప్రభుత్వం నుంచి కూడా ఏదో వస్తుందని ఆశపడకుండా వారు తీసుకున్నటువంటి రుణాల మీద ఖచ్చితంగా వడ్డీని సకాలంలో చెల్లించినట్టయితే 7% మాత్రమే రైతులకు లాభం అవుతుంది, లేకపోతే 11% అవుతుంది. దాంట్లో కూడా 3% మళ్ళీ మనకు రైతుకు రిబేట్ వస్తుంది. కాబట్టి ఇది చాలా మంచి అవకాశం. దీన్ని రైతులందరూ కూడా ఉపయోగించుకోవాలా. సంవత్సరం లోపల తీసుకున్నటువంటి రుణాలని వడ్డీలు కట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను రైతులని కోరడం జరిగింది. అదేవిధంగా సొసైటీ తరఫున బియ్యం కొనుగోలు అమ్మకం కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేసినాం. ఈ అమ్మకం కేంద్రం ద్వారా రైతులకు సరసమైనటువంటి నాణ్యమైనటువంటి బియ్యాన్ని మేము అందివ్వాలని చెప్పేసి అనుకుంటాం. దాని ద్వారా రైతులకు, ప్రజలకు అందరికి ఉపయోగం, అట్లాగే సొసైటీకి కూడా కొంత ఆదాయం రావడానికి అవకాశం ఉంటుందని మేము ఆలోచించినాం. ఇక మూడో విషయం ఏంటంటే మా సొసైటీలో పెస్టిసైడ్ షాపు పెట్టడానికి కూడా మేము గతం నుంచి కూడా జిల్లా వ్యవసాయ అధికారులకు కానీ ఎన్డీసీసీ బ్యాంకులో కూడా తీర్మానం చేసినాం. కాబట్టి తొందరలో ఆ పెస్టిసైడ్ షాప్ పెట్టడానికి కూడా అవకాశం ఉందని చెప్పేసి అధికారులతో మాట్లాడి ప్రయత్నం చేస్తామని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేయడం జరిగింది. అట్లాగే ఈ రోజు జరిగినటువంటి జనరల్ బాడీ సమావేశానికి హాజరైనటువంటి ఎమ్మెల్సీ గౌరవ మంద సంజీవ్ గారు, మాజీ సర్పంచ్ విజయ్ గారు, అట్లాగే మాజీ చైర్మన్, సొసైటీ చైర్మన్లు అందరూ, గౌరవ మాజీ డైరెక్టర్సు, మా పాలకవర్గం, గౌరవ సభ్యులు, రైతులందరూ కూడా పాల్గొని విజయవంతం చేసినటువంటి అందరూ కూడా మా సొసైటీ పాలకవర్గం తరఫున, సొసైటీ చైర్మన్గా నా తరఫున మరొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.